నమస్తే అండి.
నమస్తే సార్.
Vijayasai reddy ఈయన ఒక సుప్పిని సాంప్రదాయాన్ని శుద్ధపూస.
హ్మ్.
మొన్నటి వరకు కూడా రీసెంట్గా కూడా కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని నోటికొచ్చినట్టు మాట్లాడాడు.
హ్మ్.
మరి ఇప్పుడు నోరు పడిపోయింది ఇక.
హ్మ్.
ఏది పేరు నానికి నోరు పడిపోయినట్టు ఈయనకి కూడా నోరు పడిపోయింది. ఒక్కోడికి నోరు పడిపోతుంది ఇక లెక్క వచ్చినప్పుడల్లా.
అవును. ఓకే.
సో ఒక్కొక్కరిది సీరియల్ వస్తుంది. ఆ సీరియల్లో ఇప్పుడు Vijayasai reddy పోర్టు విషయంలో దోచుకున్న దోపిడీకి ఈడీ రంగంలోకి దిగింది.
హ్మ్. ఓకే. హ్మ్.
మొత్తం ఎఫ్ఐఆర్ ఆధారంగా చేసిన విచారణ ఆధారంగా దొరికిన పూర్తి ఆ సమాచారం తీసుకొని ఈడీ రంగంలోకి దిగింది. ఈడీ రంగంలోకి దిగిందంటే ఆషామాషి కేసులను అసలు ఈడీ టేకప్ చేయదు.
యెస్. యాహ్!
ఈడీ టేకప్ చేసిందంటేనే అందులో పక్కా దోపిడీ జరిగిందని అర్థం.
అవును.
సో ఈడీ ఇప్పుడు Vijayasai రెడ్డికి ఒకసారి నోటీసులు ఇచ్చింది విచారణకు రమ్మని.
హ్మ్.
ఈయన నేను చాలా బిజీ, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు కదా నేను ప్రజానాయకుడిని, ముఖ్యమంత్రిని, నాకు అసలు ఖాళీ ఉండదు, నేను కోర్టుకు రాలేనని.
అవును.
అలాగే ఈయన కూడా నేను ఎంపీని, నేను చాలా బిజీగా ఉన్నాను, పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి, నేను రాలేనని చెప్పి తప్పించుకున్నాడు ఒకసారి. ఇప్పుడు రే టీచరు, నేను టీచర్ కూడా కాదులేండి, హెడ్ మాస్టర్ అయితే ఆయన, ఈడు బిళ్ళబంతురుతు.
ఆయన హెడ్ మాస్టర్ అయితే ఈయన టీచరు. హ్మ్. ఓకే.
వీళ్ళు ఇప్పుడు మళ్ళీ ఈయనకి రేపు ఆరో తారీఖు విచారణకు రమ్మని, ఇవాళ నేను అనుకోవటం నాలుగా సోమవారం విచారణకు వెళ్ళాలి, ఈడీ విచారణకు రమ్మంది.
హ్మ్. అవునండి. ఓకే. ఓకే.
ఇంకొకసారి ఇలాంటి తైతక్కలు ఆడాడంటే తీసి లోపలేస్తారు ముందు, ఈడీ కూడా అరెస్ట్ వారెంట్ ఇస్తుంది.
యెస్. హ్మ్.
సో ఏంటి అసలు ఈ వ్యవహారం మొత్తం ఎలా తీసుకోవాలి, అసలు దీన్ని ఎలా మా ప్రేక్షకులకు అందిస్తారు?
సార్, వాళ్ళ వృత్తి ప్రవృత్తి దోపిడీ చేయడము, ఆ దోపిడీ దారుణాలు అవినీతి ఇవన్నీ పక్కన పెడితే దౌర్జన్యాలు చేయడం. మీరు ఏదైతే కాకినాడ పోర్టు విషయం మాట్లాడినారో అక్కడ ఆయన కేవీ రావు గారని దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్లకు సంబంధించిన ప్రాపర్టీ సార్. అక్కడ ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి ఏ విధంగా అంటే, ఎవరైనా ఏదైనా ఒక బిజినెస్లో అంతో ఎంతో ఎక్కడో ఒక చోట లొసుగులు ఉంటాయి, కనిపిస్తూనే ఉంటుంది. తొమ్మిది కోట్ల రూపాయల మేర ఒక లొసుగు ఉండిందంట. ఏదైనా జిఎస్టీ విషయంలోనో ట్యాక్సేషన్ విషయంలోనో తొమ్మిది కోట్ల రూపాయలు.
ఏదో ఓకే.
వీళ్ళ మాత్రం వేల కోట్లు అవినీతులు చేసే తత్వం ఆయనది కాకపోయా ఆయన చేతకాల పాపం. ఏమన్నా తొమ్మిది కోట్లు లీకు. తీరా దాని డెప్త్లు చూస్తే మూడు కోట్ల రూపాయలంట. క్లియర్గా వీళ్ళు సొంత ఆడిట్ చేసినప్పుడు కేవీ రావు గారు తొమ్మిది కోట్ల రూపాయలు అనేది లొసుగు కనిపిస్తా ఉన్నింది. చట్టం దానికి సంబంధించిన సంస్థలు ఇన్వాల్వ్ అయ్యి చూస్తే మూడు కోట్ల రూపాయలు అవుటర్ వేవ్ నేను చెప్తున్నాను. కానీ ఆ రోజున వాళ్ళు చేసింది ఏంటంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవినీతి ఏదో జరిగిందా దీంట్లో, దీనిపైన నిన్ను కన్నా ఎత్తి బొక్కలో ఎచ్చే నిన్ను అడిగేవాడు కూడా ఉండడు,
మొత్తం నీ కుటుంబాన్ని, పిల్లల్ని, భార్యని అందరినీ లోపలేస్తామని భయపెట్టారంట.
ముందు ఇట్లా సార్ ముందు ఎత్తి బొక్కలో ఇచ్చి నిన్ను అడిగేవాడు కూడా ఉండడు అని చెప్పి భయపెట్టినారు. ఎట్లా చేయాలరా అని ఆయన ఆలోచన పరిధిలో ఆలోచన చేస్తా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటుకుంటూ పోయి అయ్యా జగన్ గారు అని ఆయన ముందు సమస్య చెప్పుకున్నాడు. సీఎం గారు కాడ సమస్య చెప్పుకున్నప్పుడు ఆయన ఏమంటే శరత్ చంద్రారెడ్డి ఎట్లా చెప్తే అటు చేయనేసాడు ఒకే మాట, ఇంకా ఆప్షన్ లేకుండా పోయింది.
వైవి సుబ్బారెడ్డి కొడుకు ఏది చెప్తే అది చేయండి, తను ఏది విక్రాంత్ రెడ్డి ఏదంటే అదే, ఇంకా నాదేం లేదని చెప్పాడంట.
అవును, అవును,
విక్రాంత్ రెడ్డి ఏమో భయపెట్టి మొత్తం అంతా రాయించేసుకున్నాడంట.
రాయించేసుకున్నాడు. ఇంకా ఆయన ఎవరికి చెప్పుకోగలుగుతాడు ఇంకా సీఎంఏ ఆ మాట అన్నప్పుడు. సో ఇలా జరిగిపోయింది. పీక మీద కత్తి పెట్టి మీ బిడ్డలను కూడా వేసేస్తాము, అంత ఆశామాషిగా ఉండదంటే డబ్బులు పోతే పోయినాయిరా అని చెప్పి ఆయన వదులుకున్నాడు. ఆ వదులుకునే టైంలో మూడు వేల ఐదు వందలు మూడు వేల ఎనిమిది వందల కోట్లకు సంబంధించిన ప్రాపర్టీని నాలుగు వందల యాభై ఆరు కోట్లు చేంజ్ ఆ డబ్బులుతో ఇచ్చేసాడు సార్. అంటే ఆ డబ్బులు అమ్మేశాడు వాళ్ళకి ఎవరికి, Vijayasai reddy బంధువర్గానికి.
అల్లుడు శరత్చంద్రారెడ్డి నాలుగు వందల యాభై ఆరు కోట్లు చెల్లించాడు.
అదే అంటే ఈ team, the the total team అది చెల్లించింది ఎవరు, శరత్ చంద్రారెడ్డి. ఆ శరత్ చంద్రారెడ్డి పైన క్లియర్గా ఈడీ అనేది నోటీసులు ఇచ్చినది. శరత్ చంద్రారెడ్డికి సాంప్రదాయని శుద్ధపూస ఏంటి అన్నారు కదా, ఈ కాదు, ఈయన అంతకు మించి పతివ్రత శిరోమణి ఈయన.
ఓకే,
ఆయన కూడా నోటీసులు అందినాయి. నోటీసులు అందినప్పుడు వాళ్ళు అడుగుతుంది ఏంది, నాలుగు వందల యాభై కోట్లు మీరు ఆయనకి ఇచ్చినారు సరే, బలవంతం చేశారా, ఇంకొకటే ఇంకొకటే అవన్నీ వెనకట్టుకొస్తాయి, criminal case, E D enforcement directorate అని వీళ్ళకి సంబంధించింది ఆర్థిక లావాదేవీలు, వీటికి సంబంధించి డీల్ చేస్తారు వీళ్ళు.
అది క్రిమినల్ కేసు, అది వేరే విషయం.
వీళ్ళు వీళ్ళని ఏమడుగుతున్నారు, నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి ఏ అని అడుగుతున్నారు. వీళ్ళ దగ్గర సమాధానం లేదు,
శరత్ చంద్రారెడ్డి ఆ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చిచ్చాడు?
ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎక్కడ ఏ అవినీతి చేసి, లేకుంటే ఏ బ్రాండెడ్గా ఏ కంపెనీ నుంచి వైట్ కాలర్లో తెచ్చాడు అనేది చూపించాలి వాళ్ళు. రెండు సార్లు నోటీసులు పంపిస్తే ఇప్పటికి సమాధానం లేదు వాళ్ళ కాడ నుంచి. మాకు తలనొప్పి గిని, ఈ కన్ను ఎడం కన్ను ఎదురుతుంది, నల్లపిల్లి ఎదురొచ్చింది, ఇట్లాంటి కారణాలు కూడా చెప్పడానికి సిద్ధపడి ఉన్నారు వాళ్ళు.
ఓకే,
తాషమాషిగా ఉండదు. ఏదన్నా పోలీస్ స్టేషన్ ఇంకొకటి ఇంకొకటి అటు కాదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే పొరపాటు ఆయన సోమవారం కన్నా రాకపోతే one or two days time
ఇది మనీ లాండరింగ్ కింద కన్సిడర్ చేస్తారు ఇక వాళ్ళు.
hundred percent sir money laundering కింద సార్. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఏదైనా అంటే ఆల్రెడీ డెప్త్ ఇన్వెస్టిగేషన్ ఇంటర్నల్గా అయితేనే వాళ్ళు నోటీసులు ఇస్తారు, ఆధారాలు ఉంటేనే.
పక్క ఆధారాలు ఉంటేనే ఎంటర్ అవుతారు అసలు.
మీరు పిలిచి ఎవరినంటే ఎవరిని పిలిచి నీ దగ్గర వంద కోట్లు ఉన్నదంటే అని చెప్పి వాళ్ళని ఇన్వాల్వ్ చేయరు.
ఓకే.
క్లారిటీగా వాడు ఏం చేసినాడు అన్ని కనుక్కొని వీళ్ళ దగ్గర పత్రాలు పెట్టుకొని పిలుస్తారు. అందుకు ముఖ్యంగా Vijayasai reddy ఎందుకు భయపడుతున్నాడంటే గతంలో ఆయన చూశాడు, ఏది ఏ వన్తో పాటు ఏ టూ, ఏ వన్ రాజావారు, ఏ టూ చిన్న రాజావారు, వయసు పెద్దది కావచ్చు కాక సాయిరెడ్డిది పదహారు నెలలు చెప్పకూడదు తిన్నారు.
ఇద్దరు. ఓకే.
నువ్వు అదే రసమన్నం తిన్నావంటే లేదో సాంబార్ రైస్ అని బ్రాండెడ్గా చెప్తాను నేను బయటకు వచ్చి సాంబార్ రైస్లు అన్నీ తింటా ఉన్నానని. సో అది గుర్తొస్తుంది ఆయనకి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే తడి పడుతుంది, వెన్నులో వణుకొస్తుంది, అక్కడికి పోతే ఒక దుప్పులు, పోకుంటే ఇంకొక దుప్పులు, అట్లున్నా సార్ పరిస్థితి. ఆడికన్నా పోతే లాక్ చేసేస్తారు వాళ్ళు. మన కవిత విషయంలో ఏమైంది చూసాం కదా తెలంగాణలో, విచారణ పిలుస్తారు బాగానే ఉంటుంది, అక్కడ నువ్వు
అవును అవును అవును. వాళ్ళు నిజాలు చెప్పకపోతే లోపలేస్తారు తీసుకుపోయి.
మామూలుగానే ఉంటుంది సార్. సోమవారం పిలుస్తారు, పోయినట్టే ఉంటుంది, ఏం లేదు అంతా మంచిగానే జరిగిందని వచ్చి మీడియా ముందు చెప్తారు. రెండోసారి మూడోసారికో అవుట్. మళ్ళీ ఆ నుంచి ఆ దారిన తీసుకెళ్ళిపోతారు. ఏసీ,
ఎందుకంటే వాళ్ళు అసలు ఆధారాలు లేకుండా అసలు అడిగే పెట్టరు కదా వాళ్ళు.
అవును, ఏసీ కారులో తీసుకెళ్ళిపోతారు సులభంగా, ప్రశాంతంగానే. జర్నీ అంతా బాగానే ఉంటుంది. సో అందుకు ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది గుర్తొస్తే, ఈడీ గుర్తొస్తే ఆ పదహారు నెలలు జైలు జీవితం గుర్తొస్తుంది. ఇదంతా సార్ మనము వెటకారంగా మాట్లాడవచ్చు, సీరియస్గా మాట్లాడవచ్చు కాక ఆయన కేవీరావు పడిన ఆవేదన ముందు ఎంత సార్ ఇవన్నీ మేడ మీద కత్తి పెట్టి ఇంత దౌర్జన్యాలు చేసిన వాళ్ళకి ఇది ఒక తగిన శాస్తి జరగాల్సిందే సార్.
ఇంత అవును అవును నాలుగు వేల ఐదు వందల కోట్ల ఆస్తిని కొట్టేశారు వీళ్ళు.
అదొకటి. మళ్ళీ ఇది కాకినాడ సెజ్జు విషయంలో సార్ రెండు వేల కోట్లకు సంబంధించిన ప్రాపర్టీని ఆ యొక్క ప్రభుత్వ భూముల్ని పన్నెండు కోట్లకు దారాదత్తం చేసేసినాడు.
అవును.
సీఎం సంతకాలు లేకుండానో, సీఎంకి ఇన్ఫర్మేషన్ లేకుండానో ఎన్ని జరుగుతాయా? సరే ఇన్ఫర్మేషన్ లేదు ఏమీ లేదు అనుకుందాం సార్ కాసేపు, అంటే అంత కబోదే, అంత కబోది మన రాష్ట్రాన్ని వెళ్తా ఉన్నాడు ఇన్ని రోజులు. ప్రభుత్వం మన యొక్క కూటమి ప్రభుత్వం వచ్చాక సార్ ఒక రెండు నెలలకో మూడు నెలలకో ఆడపిల్లల పైన ఒకటో రెండు అగాత్యాలు జరిగినప్పుడు మన రాష్ట్ర పోలీస్ వ్యవస్థ చెడిపోయింది, పనికిరాలేదు, వీళ్ళకి పరిపాలించడం చేతకంటే దిగిపోండి, సాక్షిలో కవిత్వాలు రాస్తా వచ్చారు ఆ రోజుల్లో.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు కూడా పెట్టేవాడు, పదే పదే వచ్చేవాడు, వారానికి రెండు ప్రెస్ మీట్లు పెట్టేవాడు.
ప్రెస్ మీట్లు కూడా. అవును,
ఇప్పుడు అసలు అడ్రస్ లేడు.
ఇప్పుడు మీరు ఎక్కడ ఏ జిల్లా కాదు ఏ యొక్క మండలం చెప్పినా కానీ దాంట్లో అవినీతి కనిపిస్తూనే ఉంటుంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా మీరు పిక్ చేయండి మీకు కనిపిస్తూనే ఉంటుంది. అంటే అంత కళ్ళు లేని కబోదిగా ఉండవా? వాస్తవమేలే సార్, ఆయన ఏసీ రూమ్లో ప్యాలెస్లో దాటి బయటకు వచ్చేవాడు కాదు. ఈరోజు ప్రజలు గుర్తొస్తున్నారు, ప్రజలకు వస్తాను అని చెప్తున్నాడు అనమాట. అందరికీ ఇది టోకరా కొడుతున్నాడు, ఏడుకు వెళ్ళిపోతున్నాడు, మీరు చూస్తూ ఉండండి. దానికి అరేంజ్మెంట్స్ చేసుకునే దానికి పదకొండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఈ నెలలో వెళ్తున్నాడు బయట అరేంజ్మెంట్స్ చేసుకొని.
వస్తాడంటారా మళ్ళీ?
నేనైతే వస్తాడు అనుకుంటున్నా సార్. నేను అరేంజ్మెంట్స్ అనే దానికి కొంచెం టైం పడుతుంది.
అసలు వెళ్ళటానికి కోర్టులు అనుమతిస్తాయా?
ఇన్ని ఉన్నాయి కదా సార్, అదే కదా ఇన్ని లాజిక్స్ ఉన్నాయి. కాలం వెళ్ళబడి నాలుగు రోజులే టైం అడుగుతున్నాడు. పది రోజులు అడిగినంటే ఈయనకు దండం పెట్టి పోస్ట్ పోన్ చేసేస్తారు కోర్టులు, ఒప్పుకోదు.
సిఐడి కూడా ఒప్పుకోదు.
నాలుగు రోజులకి మీరు ఇక్కడంతా సంక్రాంతిలు, దీపాలు, బొట్లు, కుంకాలు అన్నీ పెట్టుకుంటాం అంటే మా మనసు ప్రశాంతంగా లేదు, బయటికి పోయి మేము వేరే చోటకి పోతామని చెప్పి ఆ యాంగిల్లో బయటకు వెళ్ళిపోతున్నారు ట్రిప్.
ఓకే, నాలుగు రోజుల్లో లండన్ వెళ్ళి వస్తాడంటే నాకు నమ్మకం అనిపించట్లే వస్తాడని ఇంకా.
అది సార్
ఎందుకంటే వెళ్ళటానికి రెండు రోజులు, రావటానికి రెండు రోజులు, నాలుగు రోజులు.
నాకైతే.
మరి లండన్ ఎందుకు వెళ్తున్నట్టు?
అవును,
ఊరికే ట్రా ఫ్లైట్లో అలాగ వెళ్ళి ఇలాగ వచ్చేటాక.
మీరు చెప్పేది కూడా క్వశ్చనే. నేనైతే దానికి కొంచెం టైం ఉండదని నేను అనుకుంటున్నా.
ఓకే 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 అండి, thank you అండి.
ఎట్లుంటుందో చూద్దాం మరి. అది ధన్యవాదాలండి.